అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే మన తమిళ్ హీరో విజయ్ నటించిన GOAT cinema చూసి వచ్చాము. పిచ్చండి, పిచ్చండి ఇది. ఆ డైరెక్టర్ వెంకట ప్రభు పిచ్చి పీక్స్‌కు చేరిందండి, తారాస్థాయికి చేరిందండి. పిచ్చండి అతనికి. మన జల్సా సినిమాలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్తారు చూడండి, పిచ్చండి అని. అదే మాది అతనికి పిచ్చి తారాస్థాయికి చేరింది వెంకట ప్రభువుకి. అసలు విజయ్ ఈ కథ ఎట్లా ఒప్పుకున్నాడో, అది ఘోరాతి ఘోరమైన సినిమా. ఇది మాత్రము చాలా దారుణంగా ఉంది. అసలు 3 గంటల 3 నిమిషాలు సినిమా ఎక్కడ ఒక 3 నిమిషాలు కూడా మీకు బాగున్నట్టు అనిపియదు ఇది. అంత ఘోరంగా ఉంది. నిన్నే మనం చెప్పుకున్నాము, ఇది ఒక పెద్ద డిజాస్టర్ అవ్వచ్చు తెలుగులో అని. అదే విధంగా అయ్యింది ఇది. ఇంత ఘోరమైన సినిమా 2024లోనే రాలేదు. మనమేమనుకున్నామంటే నాగ చైతన్యతో ఈ డైరెక్టర్ తీసిన సినిమా అదే ఘోరాతి ఘోరం అనుకుంటే దానికన్నా ఇది ఇంకా ఘోరాతి ఘోరం. చెత్త. అసలు ఏమేం చేస్తా ఉండారో, ఎందుకు చేస్తా ఉండారో, పాపం ఆ కెమెరామెన్, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు ఏం చేసినా సినిమా బాగలేకపోతే మనకి అన్నీ బాగలేనట్టే అనిపిస్తుంది. సినిమా బాగుంటే అన్నీ బాగున్నట్టు అనిపిస్తుంది. మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు హిట్టు అనే సినిమా శైలేష్ కొలను తీసినాడు, అడివి శేషు హీరో. ఆ సినిమా బాగా ఆడింది. దాంట్లో సినిమా బాగుంది కాబట్టి మ్యూజిక్ బాగున్నట్టే, కెమెరా బాగున్నట్టే, అన్నీ బాగున్నట్టే అనిపించింది. అదే డైరెక్టరు శైలేష్ కొలను సైంధవ అనే సినిమా తీసినాడు వెంకటేష్తో. అతనికి కూడా పిచ్చి పీక్స్ అయిపోయింది ఆ సినిమాతో, ఆ డైరెక్టర్ కూడా. ఆ సినిమాలో కూడా అదే మ్యూజిక్ డైరెక్టరు, అదే కెమెరామెన్ చేసినాడు, కానీ మనకి ఏది నచ్చదు అది. ఎందుకంటే సినిమా బాగాలేదు కాబట్టి అన్నీ బాగలేనట్టే ఉంటాయి. కాబట్టి ఇక్కడ సినిమా ఎట్లా అట్టర్ ఫ్లాప్ కాబట్టి మిగతా విభాగాల గురించి చెప్పుకోవడం కూడా దండగే. టోటల్గా సినిమా డిజాస్టర్.